ఇంకా ఎప్పుడు ఒకే రకం పూరీలు కాకుండా ఇలా హెల్తీగా టేస్టీగా పల్లీలతో అయితే పూరీలు అయితే చాలా బాగుంటాయండి. ఇంకా పల్లీలు కూడా హెల్త్కి అయితే చాలా మంచిది కదండి. ఇంకా పల్లీలతో ఇలా puri చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులోకి కర్రీ అయితే చేసుకున్నాం కదా, శనగపప్పు కర్రీ అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే దీన్ని మీకు చూపిస్తానండి. చూడండి లేయర్ లేయర్గా ఎంత బాగుందో, లోపల కూడా ఎక్కడ పిండి అయితే లేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఎప్పుడు ఒకే రకం పూరీలు కాకుండా పల్లీలతో అయితే పూరీలు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా పల్లీలు అయితే ఒక నాలుగు గంటల పాటు అయితే నానబెట్టేసుకున్నానండి. ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. ఇంకా వీటిని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. అన్ని వాటర్ అన్ని వంపేసుకొని పల్లీలు వేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే ఏం వేయలేదండి, ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చూడండి, కొంచెం ఇలా కచ్చపచ్చగా మిక్సీకి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగానే వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఈ పల్లీల పేస్ట్ అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఎక్కడ పలుకులు లేకుండా అయితే మనం బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా ఆ పేస్ట్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అలాగే ఇందులోకి కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి ఇందులోకి కొద్దిగా. ఇంకా ఫస్ట్ పిండిని మొత్తం అయితే కలిపేసుకుందామండి. ఈ పల్లీల పేస్ట్లో అయితే ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకు నీరు పడుతుందా లేదా అని తెలుస్తుంది కదా, ఫస్ట్గానే నీళ్ళు వేస్తే ఇంకా పిండి అనేది వాటర్ అయిపోతుంది. నాకు ఇక్కడ వాటర్ అయితే ఏమి అవసరం అయితే లేదండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు గోధుమ పిండికి అయితే కరెక్ట్ సరిపోయిందండి. ఇంకా దీన్ని బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా పిండి అంతా బాగా తడిపేసుకున్నాక కొంచెం పైన అయితే ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేసేసుకొని కూడా ఒకసారి ఈ పిండిని మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి.
ఇంకా ఇలా అంతా మొత్తం కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. నేను ఇక్కడ పల్లీ puri కాంబినేషన్కు శనగపప్పు కర్రీ అయితే చేస్తున్నానండి. ఒక గంట పాటు శనగపప్పును అయితే నానబెట్టేసుకొని కుక్కర్కి ఒక రెండు విజిల్ అయితే వేయించుకున్నానండి. ఇంకా పోపు వేయడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నానండి. ఇలా పొడవుగా కట్ చేసుకొని ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఇలా కొంచెం ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అయితే టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా మనకు టమాటా కూడా సాఫ్ట్గా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకున్న శనగపప్పునైతే వేసుకోవాలి. ఇంకా ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఇంకా టేస్ట్ తగ్గట్టు కారం, రుచికి సరిపడినంత సాల్ట్, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా కారం, ఉప్పు, పసుపు అన్ని కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా మనకు గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి మూత పెట్టేసుకొని. ఇంకా కొంచెం ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా, నాకు ఇది మొత్తం ఉడికేసింది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఇందులోకి జీలకర్ర పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇది కూడా ఒక పావు టీ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా మనకు పిండి కూడా బాగా సాఫ్ట్గా నానిందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా దీన్ని ఇప్పుడు బాగా మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలి.
ఇంకా చూడండి, ఈ సైజ్ అయితే పిండి ముద్ద అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా అన్నీ ఇలా చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా puri చేసుకోవడానికి కొంచెం పొడి పిండి అయితే చల్లుకుంటున్నానండి. ఇంకా ఇంకా ఇలా puri అయితే తిక్కేసుకోవాలి. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే రుద్దేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా నేను ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా puri అయితే వేసుకుంటున్నా. చూడండి, ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే మరో సైడ్ అయితే కాల్చుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇది కాలింది, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా దీన్ని కూడా తీసేసుకుందాం. ఇంకా మొత్తం అన్నీ ఇలానే చేసుకోవాలి పూరీలు అయితే. ఇంకా ఎప్పుడు ఒకే రకం పూరీలు కాకుండా ఇలా హెల్తీగా టేస్టీగా పల్లీలతో అయితే పూరీలు అయితే చాలా బాగుంటాయండి. ఇంకా పల్లీలు కూడా హెల్త్కి అయితే చాలా మంచిది కదండి. ఇంకా పల్లీలతో ఇలా puri చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులోకి కర్రీ అయితే చేసుకున్నాం కదా, శనగపప్పు కర్రీ అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే దీన్ని మీకు చూపిస్తానండి. చూడండి, లేయర్ లేయర్గా ఎంత బాగుందో. లోపల కూడా ఎక్కడ పిండి అయితే లేదు. ఇంకా ఇప్పుడు దీన్ని టేస్ట్ అయితే తినేసి ఎలా ఉందో చెప్తానండి.
నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతున్నాయండి, అంత సాఫ్ట్గా ఉన్నాయి పూరీలు అయితే. పూరీలు అయితే చాలా టేస్టీ ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.